హలో హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ఈరోజు రీడింగ్ ఏంటంటే ఆ, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఎందుకంటే చాలామంది మీరు నా వీడియోసే కాదు, టారో కార్డ్స్ ప్రతి ఒక్కరి వీడియోస్ చూడగానే అలాగే అలాగే please claim this video, please gratitude universe and please help me అని చెప్పేసి ఇలా ఆ, విశ్వాన్ని thank you angels, thank you universe అని చెప్పేసి, thank you God అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ చేస్తున్నారు కదా. మరి మీకు విశ్వం మీద నమ్మకం ఉంది కదా, ఉందా? మరి అలాగే విశ్వం మీకు తోడుంటున్నారా లేదా? ఓకే, ప్రజెంట్ ప్రతి ఒక్క వర్క్ ఉండే ప్రతి ఒక్క ఎవరైతే వీడియోని చూస్తున్నారో అందరికి కూడా వర్తిస్తుంది. ఓకేనా? ఇది ఆల్ జెండర్స్ అండి, లేడీస్ అండ్ జెంట్స్, అలాగే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కూడా మీకు అర్థమై ఉంటే ఈ వీడియోని చూడండి. ఓకే, మ్, మీకు ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉన్నారా లేదా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా? ఆ, మన క్వశ్చన్ ఏంటి, మరి యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉన్నారా లేదా అన్ని విషయాలు కూడా. ఓకేనా? ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియో షేర్ చేయొచ్చు. ఆ, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? ఆ, చాలా చాలా thank you, thank you so much. Subscribe చేసుకోండి, ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. నాకు చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఆ, ఈరోజు రీడింగ్ అర్థమైంది అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఈ వీడియోని మీరు రెజిస్టర్ చేసుకోండి. ఓకే, ఆ, మీరు మనసులో ప్లీజ్ యూనివర్స్ హెల్ప్ మీ అని చెప్పేసి ఒక త్రీ టైమ్స్ మనసులో యూనివర్స్ని తలుచుకోండి. ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే దీంట్లో మీకు ఏదో యూనివర్స్ తెలియచేసేది ఉంది అని చెప్పేసి వెయిట్ చేసి ఎండింగ్ వరకు చూడండి. ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో చూసి వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. ఓకే, వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఒకసారి తెలియజేయండి. మీ ఎనర్జీస్ మనం చూద్దాము ఫస్ట్గా. ముందుగా మీ ఎనర్జీస్ చూసిన తర్వాతకి మరి యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉన్నారా లేదా చూద్దాం. ఓకే, ప్లీజ్ యూనివర్స్, ఈ వీడియో చూసే వాళ్ళ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఎందుకో కానీ మీరు చాలా అంటే చాలా ఒంటరిగా అయితే ఫీల్ అవుతున్నారు, అవునా కాదా? అయితే కామెంట్ చేయండి. చాలా బాధలో ఉన్నారు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో లో లోపట చాలా బాధపడుతున్నారు. యూనివర్స్ నా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. Page of wands, okay, two of wands, Seven of cups. Dreams అయితే కంటున్నారండి, అవి ఏవి కూడా నె- నెరవేరట్లేవని చాలా బాధపడుతున్నారు. కానీ మంచి రోజులు అనేది వస్తున్నాయి, మీరు వరి అవ్వకండి. ప్రజెంట్ అయితే మీరు ఏదో ఒక విషయం గురించి చాలా జగ్గులు అవుతున్నారు. ఎలా ప్లాన్ చేయాలి, ఎలా నేను ముందుకెళ్ళాలి, ఏంటి నా పరిస్థితి అని చెప్పేసి అయితే ఎప్పుడు నా లైఫ్ అనేది గ్రోత్ వస్తుంది, నేను ఎంత కష్టపడాలి అనే ఒక ఆలోచనలు అయితే మీరు ఉన్నారు. చాలా హోప్స్, చాలా కలలు కన్నారు. ఏవో ఒక ఆకాశం అంత అన్ని కలలు ఉన్నాయి, కానీ మీరు మెల్లి మెల్లిగా ఒక్కొక్క కళ నెరవేర్చుకోవడం స్టార్ట్ చేయండి, ఓకేనా? ఎన్నో డ్రీమ్స్ ఉన్నాయి కానీ అవన్నీ ఒకేసారి నెరవేరుతాయి అంటే అది కాని పని కదా. కానీ నెరవేరుతాయి, కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. రోజులు అనేది వచ్చేస్తున్నాయి. మీరు కొంచెం మొండి వ్యక్తులండి. మీ యొక్క మాట కోపమే మిమ్మల్ని శత్రువు అంటే మన కోపం మనల్ని ఏమంటారు శత్రువు అన్నట్టుగా అట్లా చెడు దానికి కొంచెం నెగిటివ్లోకి అట్రాక్ట్ చేస్తుంది. దానివల్ల మీకు ఇంత ఏమంటారు ఒంటరిని ప్లస్ బాధని అయితే మీరు అనుభవించడం అయితే జరుగుతుంది, ఓకేనా? మీరు ఏంటంటే ఒకటి చెప్తే వినరు మీరు. ఆ నాకు తెలుసులే, మీరేంటి నాకు చెప్పేది, మీరు నాకు చెప్పాలా, మీరు నాకు చెప్పేవాళ్ళా అనే ఒక ఆలోచనలతో మీరు ఉంటారు. నాకు అన్నీ తెలుసు అనే ఒక విధంగా మీ కాన్ఫిడెంట్ ఒక ఇట్లా స్టబన్ మొండి, ఇంకా అట్లా ఒకరి మీద నమ్మకం ఉండదు. ప్లస్ మళ్ళీ మీరు అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోరు, మనసులో అది కరెక్టా కాదా అని చెప్పేసి చాలా ఆలోచిస్తుంటారు. అట్లా ఆలోచనలోనే ఉంటారు, కానీ ఒకరు చెప్పే మాటలు మాత్రం మీరు వినరు అన్నట్టు, ఓకేనా? అలా మీరు ఒకరి మాట వినే వాళ్ళైతే కాదండి. అలా దానివల్ల మీరు కొంచెము ఒకరు ఎవరైనా సలహాలు పాటించి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు ఏంటి అనేది మీరు ఆలోచిస్తే కనుక మీకు మంచి గ్రోత్ ఉంటుంది. అప్పుడు మీరు ముందుకెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మీరు ఎవరి మాట వినరు కదా, అందుకే ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎదుర్కోవడం అయితే జరుగుతుంది, ఓకేనా? కానీ యూనివర్స్ అయితే మీకు ఖచ్చితంగా మీకు తోడుంటున్నారండి. అంటే మీరు ఒకరి మీద డిపెండ్ అయ్యి ఉండరు. ప్లస్ మీరు జెన్యున్ వ్యక్తి, కష్టపడతారు, పైకి వస్తారు. అట్లా మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు సక్సెస్ని సాధిస్తారు. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే, ఓకేనా? ఇది మీ ఎనర్జీ అండి. మీకు ఇది బాగా రెజనేట్ అవుతుంది, అర్థమైందని అనుకుంటున్నాను, ఓకేనా? అర్థమైతే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. యూనివర్స్ మరి యూనివర్స్ మరి ఎవరైతే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళ ఎనర్జీస్ని మనం కనెక్ట్ చేసుకున్నామో మరి వాళ్ళకి మీరు సపోర్ట్గా ఉన్నారా? అన్ని విషయాల్లో కూడా మీరు సపోర్ట్గా ఉన్నారా? యూనివర్స్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? నేను ఒక త్రీ కార్డ్స్ ఇస్తాను, మరి మీరు సపోర్ట్గా ఉన్నారా నా వ్యూవర్స్కి? ఎందుకంటే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా నమ్ముతున్నారు. ప్రతి ఒక్క వీడియోస్ మనమే కాకుండా వేరే వేరే ఛానల్స్ వాళ్ళని కూడా చూసుకొని క్లైమ్ this video అని చెప్పేసి please gratitude and help me angels, thank you angels, thank you universe అని చెప్పేసి మెసేజ్ పెడుతుంటారు. అంటే వాళ్ళకంత నమ్మకంతో. మరి మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారా?
ఎక్సలెంట్. ఇదేంటి? సిక్స్ ఆఫ్ వాండ్స్, విక్టరీ. ఓకేనా? మీరు ఎక్కడైనా చూడండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ అనేది విక్టరీ, ఇంకా సక్సెస్. మీకు ఎలాంటి నెగిటివిటీ లేదు. చూడండి, గుర్రం పైన కూర్చొని ఒక మంచి ఏమంటారు గుర్తింపు, ఓకేనా? సక్సెస్ని సాధించాను అనే విధంగా, ఓకేనా? అలాగే ఇక్కడ చూడండి, కిరీటం, గ్రీన్ కలర్ కిరీటం పెట్టుకున్నాడు. అంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి గుర్తింపు, పేరు, ప్రతిష్టలు, మీకు యూనివర్స్ అనేది సపోర్ట్గా అయితే ఉంది. అన్ని విషయాల్లో మీకు తోడుండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఓకేనా? చూడండి, అందరూ కూడా క్లైమ్ చేసుకుని ఇప్పటివరకు లైక్ ఇవ్వకపోయి ఉంటే లైక్ ఇచ్చేసి రెజినేట్ చేసుకోండి. ఇంకా యూనివర్స్, ఇంకా మీరు ఎప్పుడైతే యూనివర్స్ మీద నమ్మకం పెట్టని ఎడల, అంటే నమ్మకం పెట్టనికి ముందు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారట. ఓకేనా? టెన్ ఆఫ్ సోర్స్, చాలామంది మిమ్మల్ని నెగిటివ్గా మాట్లాడము, చాలా గొడవలు పెట్టుకోవడము, చాలా మోసపరచడము, చాలా కించపరచడము, మీ యొక్క లైఫ్ మీద ఒక పేరు అంటే మచ్చ రావడము, మీ లైఫ్ని స్పాయిల్ చేయాలనే చూడడము, మీ లైఫ్ మీద మీకే విరక్తి రావడము, నమ్మకం లేకపోవడం, ఒక మంచి వ్యక్తిగా ఉండాలని కూడా మీకు ఇంట్రెస్ట్ లేకపోవడము, ఇలాంటివి అయితే మీ లైఫ్లో జరిగిందా లేదా? ఓకేనా? జరిగితే కనుక క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే యూనివర్స్ మైండ్లోకి వచ్చారో, ఎప్పుడైతే యూనివర్స్ రూట్లోకి వచ్చారో అప్పటి నుంచి మీ లైఫ్ అనేది టర్న్ అవుతుంది. ఓకేనా? ఫైనల్గా యూనివర్స్ మీరు ఏమి ఇస్తున్నారో చూడండి. ఇంత ముందుకు యూనివర్స్ని మీరు ఎప్పుడైతే అంటే యూనివర్స్ గురించి మీకు తెలియక ముందుకు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, తెలిసిన తర్వాతకి మీ కష్టం మీద మీరు వెళ్తున్నారు, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మీ కష్టాన్ని నమ్ముకొని మీరు ముందుకు వెళ్తున్నారు కాబట్టి యూనివర్స్ అనేది మీకు విక్టర్ని అయితే చూపిస్తుంది. ఓకేనా? అర్థమైంది కదా మీ అందరికీ? మరి అర్థమైంది. ఒక కష్టాన్ని నమ్ముకొని మీరు ముందుకెళ్తున్నారు కాబట్టి యూనివర్స్ అనేది మీకు అంతా కూడా మంచిగానే చేయాలని చెప్పి చూస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు యూనివర్స్ అనేది తోడుంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? ఒకసారి బాటమ్ ఆఫ్ the deck చూద్దాము. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా మిమ్మల్ని విడిచిపెట్టను. ఓకేనా? మిమ్మల్ని విడిచిపెట్టే సమస్య లేదు. నేను మిమ్మల్ని హోల్డ్ చేసి పట్టుకున్నాను. అంటే మిమ్మల్ని మీరు సరైన మార్గంలో, సరైన దారిలో మీరు అనుకునే విధంగా వెళ్ళడం కోసం నేను మీకు హెల్ప్ అవుతాను అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? అందరూ కూడా క్లైమ్ చేసుకోండి. ఇంకా చూడండి, పెద్దల సమక్షంలో కూడా మీరు ఎవరైతే పర్సన్తో మ్యారేజ్ కావాలని చెప్పింది కానీ, మీకు నచ్చిన వ్యక్తితో ఎంగేజ్మెంట్ లేకుంటే డైవర్స్ అయి ఉంటే మళ్ళీ కలవడము ఇలా అయితే కోరుకుంటున్నారో అది కూడా యూనివర్స్ అనేది జరిపించబోతున్నాను అని కూడా చెప్తున్నారు. ఓకేనా? పెద్దలను ఒప్పించి మీ యొక్క సమస్యకి పరిష్కారం అనేది పెద్దల సమక్షంలో నెరవేర్చి మీరు మళ్ళీ కలిసి ఉండేలాగా నేను చూస్తాను అని కూడా యూనివర్స్ మీకు చెప్తున్నారు. ఓకేనా? మరి ఇది మీకు చాలా అంటే చాలా బాగా అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం నెగిటివ్ అయితే ఉందండి, ఎవరో థర్డ్ పర్సన్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు, వాళ్ళ నుంచి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కానీ వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. యూనివర్స్ అనేది మీకు తోడున్నారు కదా, కాకపోతే వాళ్ళని కనిపెట్టుకుని జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. ఇంకా యూనివర్స్ మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నా వ్యూవర్స్కి? నా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? చూడండి, ఇలా కొంచెం కార్డ్ ఓపెన్ అయింది కదా, ఇలా కొంచెం ఆలోచించండి, ఎలా ముందుకెళ్ళాలి, నేను ఎలా ప్లాన్ చేయాలి అని చెప్పేసి కొంచెము ఆలోచించి ముందుకెళ్ళండి అని కూడా చెప్తున్నారు. అన్ని విషయాల్లో కూడా మీరు విజయాన్ని అయితే పొందుతారు. ఏంజల్స్ చూసారు ఇక్కడ పావురము బ్లెస్సింగ్స్. ఓకేనా? ఏంజల్స్ అనేది మీకు మంచి గుర్తింపుని, సక్సెస్ని ఇవ్వబోతున్నారు. అన్ని విషయాల్లో కూడా మీరు ఇంకా విక్టరీని చూస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఇలా హ్యాపీగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా సంతోషకరమైన రోజుని మీరు చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇలా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో మీరు ఇలా సంతోషంగా ఉండడం కూడా ఉంటుందని కూడా ఏం చేసి తెలియజేశారు. ఓకేనా? ఇంకేం కావాలి చెప్పండి. ఇంత మంచిగా యూనివర్స్ నేను అడిగిన దానికి ఎంత క్లారిటీగా అయితే ఆన్సర్ ఇచ్చారో మరి అర్థమైంది అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీ వ్యక్తి కోసం ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మాత్రం రీడింగ్ ఫుల్ రీడింగ్ తీసుకుంటే చాలా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఓకేనా? లేదా మ్యారేజ్ కోసం కానివ్వండి, జాబ్ కోసం కానివ్వండి, ఇంట్లో పరిస్థితి బాగాలేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు పైన కనిపించే నెంబర్ని. ఇది ఫ్రీ రీడింగ్ అయితే కాదు, పే రీడింగ్. ఓకేనా? ఇది అండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. యూనివర్స్ మీకు చాలా అంటే చాలా సపోర్ట్గా అయితే ఉంటున్నారు. మరి ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం ఫైనల్గా. ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో నా వ్యూవర్స్ వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? యూనివర్స్ చాలా అంటే చాలా సపోర్ట్గా అయితే ఉంటున్నారు నా వ్యూవర్స్ వల్ల ప్రతి ఒక్క మూమెంట్లో, ప్రతి ఒక్క విషయాల్లో కూడా. మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మీరు ఏ విధంగా నా వ్యూవర్స్కి హెల్ప్ అవుతున్నారు? మీరేం గైడెన్స్ ఇస్తున్నారు? You are ready, మీరు రెడీగా ఉండండి. ఓకేనా? అంటే మీరు రెడీగా ఉండండి దేన్నైనా స్వీకరించడం కోసం. ఏంజల్స్ ఫర్గివ్నెస్, ఇప్పుడు మీరు ఎవరినైతే బాధ పెట్టారో వాళ్ళని, అంటే మీ కంటే పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు నోటి మాటలతో బాధ పెట్టడం, తిట్టడము, కొట్టడము, ప్లస్ వాళ్ళని ఏడ్చేంతగా ఇబ్బంది పెట్టడము, ఎవరినైతే మీరు బాధపరిచారో వాళ్ళని వాళ్ళ పేరును ఒక త్రీ టైమ్స్ మనసులో తలుచుకుని ప్లీజ్ నన్ను క్షమించండి, నేను మనస్ఫూర్తిగా వాళ్ళని నేను క్షమిస్తున్నాను, నా వల్ల వాళ్ళకి తప్పు జరిగింది కానీ సారీ, నేను నా తప్పు నేను తెలుసుకున్నాను, ఫర్ క్షమించండి అని చెప్పేసి అయితే అడగండి, ఓకేనా? వీలైతే మెడిటేషన్స్ కూడా చేసుకోండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్. మెడిటేషన్ చేసుకుంటే మీ యొక్క మైండ్ అనేది చాలా చాలా మంచి ఐడియాస్ అనేది కూడా మీకు వస్తాయి అన్నట్టు, ఓకేనా? మీ యొక్క మైండ్ని ప్రశాంతంగా ఉంచి మీరు మెడిటేషన్ చేసుకుంటే సరైన గైడెన్స్ దొరకడము, మీకు ఏంజల్స్ కనెక్ట్ అవ్వడము ఇలా అయితే జరుగుతుంది, ఓకేనా? ఇంకా హెల్ప్, మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులని మీరు హెల్ప్ అడగండి, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు, ఓకేనా? అలాగే బిగ్ హ్యాపీ చేంజెస్, సంతోషకరమైన రోజులు అనేది వస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు ఏంజల్స్. చూడండి, కంటిన్యూగా ఫైవ్ కార్డ్స్లో నాకు ఎక్కడ కూడా నెగిటివ్ రాలేదు. బాటమ్ ఆఫ్ the deck కూడా పర్ఫెక్ట్ టైం, ఇది కరెక్ట్ టైము. మీరు దేన్నైనా స్వీకరించడం కోసం మీరు రెడీగా ఉండండి. మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తుల్ని హెల్ప్ అడగండి. అలాగే ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉంటే కనుక వాళ్ళని మీ మనసులో త్రీ టైమ్స్ వాళ్ళ పేరు తలుచుకొని ప్లీజ్ నన్ను క్షమించండి అని చెప్పేసి క్షమాపణలు అడగండి. అలాగే మెడిటేషన్స్ చేసుకోండి, ఓకేనా? ఇది మీకు ఏంజల్స్ అండ్ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్. చాలా బాగా మీకు క్లారిటీగా అయితే యూనివర్స్ అండ్ ఏంజల్స్ అయితే మీకు చాలా క్లియర్గా తెలియజేశారండి. డౌట్స్ ఉంటే ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మనం మళ్ళీ కలుద్దాము. Thank you అండి, thank you so much.